Praise Lord everyone, how are you all? ప్రభు కృపలో మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రేపటి నుండి మరి 10th అలాగే సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదివే పిల్లల కొరకు ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. దానికంటే ముందుగా ఎగ్జామ్స్ రాసేటువంటి 10th అలాగే సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు దేవుడు చేస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానాన్ని ఈరోజు మీతో చెప్పాలని ఆశపడుతున్నాడు. దేవుడు చేస్తున్నటువంటి ఎగ్జామ్స్ రాసే ప్రతి మరి స్టూడెంట్స్కి కూడా దేవుడు చేస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 41వ అధ్యాయములో మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 41:10వ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవ్వరూ కూడా ఎగ్జామ్స్ రాసే పిల్లలు భయపడవద్దు, అలాగే దిగులు పడవద్దు. అలాగే దేవుడు తప్పకుండా మిమ్మల్ని బలపరిచి అలాగే మీకు సహాయం చేస్తానని ఈరోజు దేవుడు స్టూడెంట్స్ అందరితో కూడా, ఎగ్జామ్స్ రాసేటువంటి స్టూడెంట్స్తో దేవుడు చేస్తున్నటువంటి గొప్ప వాగ్దానం. కాబట్టి ఈ వాగ్దానాన్ని మరి మీరందరూ కూడా రిసీవ్ చేసుకొని భయపడకుండా, దిగులు పడకుండా మరి మీరు ఎగ్జామ్స్ ధైర్యంగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దయచేసి తలలు వంచినట్లయితే ఎగ్జామ్స్ రాసేటువంటి పిల్లలందరికీ కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. రేపటి నుండి జరిగేటువంటి 10th అలాగే సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ విద్యార్థుల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. విద్యార్థుల్లో ఉంటున్నటువంటి ప్రతి విధమైనటువంటి భయమును మీరు తొలగించండి, దిగులును తొలగించండి దేవా. బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. సంవత్సర కాలం అంతా కూడా వారు చదివిన చదువుకు వారు రేపటి నుండి వారు ఎగ్జామ్స్ రాస్తుండగా బిడ్డలకు మీరు తోడై నుండి మీరు సహాయం చేయండి. సమస్తాన్ని కూడా వారికి జ్ఞాపకం చేసి చక్కగా వారు రాయగలిగినట్లు నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే భయపడుతున్నారో, దిగులు పడుతున్నారో, ఆందోళన చెందుతున్నారో ప్రభువా, ప్రతి విధమైనటువంటి భయమును, ఆందోళనను, దిగులను తొలగించి ప్రతి బిడ్డను కూడా మీరు ధైర్యపరిచి నాయన అయ్యా చక్కగా ఎగ్జామ్స్ రాయగలిగినట్లు నీ కృప దయచేయండి.
ప్రతి బిడ్డ చక్కగా పరీక్షలు రాసి మంచి ఉత్తీర్ణతలో పాస్ అయ్యి ప్రభా, ప్రతి బిడ్డ సంతోషంగా ఉండినట్లు నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను. దేవా, ప్రతి కలవరాన్ని, ప్రతి భయాన్ని అయా మీరు తొలగించి, ధైర్యపరిచి, ప్రతి బిడ్డకు మీరు సహాయం చేసి, ప్రతి బిడ్డ చక్కగా ఎగ్జామ్స్ రాయగలిగిన కృపను దయచేయమని ప్రార్థిస్తూ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రతి స్టూడెంట్ను కూడా నీ దయాహస్తాలకు సమర్పించుకుంటూ యేసయ్య నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నా. ఎగ్జామ్స్ రాసే బిడ్డలందరికీ కూడా ఆల్ the best చెప్తూ, మీరందరూ కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. God bless you everyone.